నమస్తే Bose Kommuri. ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఆడటం, వీళ్ళకి వేరే పనే ఉండదు కొంతమందికి. అసలు వీళ్ళు ఎలా జర్నలిస్టులు అవుతారో తెలియదు. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఒక వైసీపీ కార్యకర్త పవన్ కళ్యాణ్ గారిని తిట్టాడంటే దానికి ఒక లెక్క ఉంది. ఒక జనసేన కార్యకర్త వైసీపీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాడంటే దానికి ఒక లెక్క ఉంది. ఎందుకంటే వాళ్ళు వేరే వేరే పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి రాజకీయంగా ఒకరొకరు మాట్లాడుకుంటారు, అది వేరే సంగతి. సరే, పార్టీల మధ్య ఉంటుంది. కానీ జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏడుస్తూ ఉంటారు, అదేందో తెలియదు. బట్ వాళ్ళు చెప్పేటువంటి విషయాలు ప్రజలు నమ్మరు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో ఉన్నారు. ఓకే రైట్, ఎందుకంటే ఆయన నిజాయితీ ఆయన కాపాడుతూ ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆయన మీద ఒక స్టోరీ వెళ్ళేటువంటి ప్రయత్నం. అంటే ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక సింపతిక్ గా, అంటే పవన్ కళ్యాణ్ గారు తన రాజకీయం అనేది స్వార్థపూరితంగా ఉంటుంది అనేటువంటి విధంగా చేసేటువంటి ప్రయత్నం. ఏముందిరా బాబు దీంట్లో స్వార్థం? నాకు అర్థం ఏమొస్తుంది ఆయనకి, ఏముంది దీంట్లో ఆయన రావడానికి? ఏదో ఒకటి చెప్పండి నాకు. ఇదిగో ఈ రాజకీయంలోకి వచ్చి ఈ 1000 ఎకరాలు సంపాదించాడు, ఈ రాజకీయంలోకి వచ్చి ఇదిగో ఈ 10,000 కోట్లు, 20,000 కోట్లు, 30,000 కోట్లు సంపాదించాడు, ఇదిగో రాజకీయంలోకి వచ్చి ఇదిగో ఇన్ని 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 ప్యాలెస్లు కట్టాడు, విశాఖపట్నంలో ఒక ప్యాలెస్, లేకపోతే ఇంకొక వేరే రాష్ట్రంలో ఇంకో ప్యాలెస్, లేకపోతే ఢిల్లీలో ఒక ప్యాలెస్, లేకపోతే ఇంకో చోట ఒక ప్యాలెస్, ఇన్ని ప్యాలెస్లు కట్టాడు. రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఇదిగో ఈ అన్యాయాలు చేశాడు, రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఈ కుంభకోణాలు చేశాడు, రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఎంత సంపాదించాడు, కనీసం ఒక కారు కొన్నాడు. చెప్పండి అబ్బాయి, చెప్పండి. ఏమి లేదు. తనకున్నటువంటి సొంత డబ్బులు తీసుకొచ్చి పెడతాడు, ఇచ్చేస్తాడు, పేద ప్రజలను ఆదుకుంటాడు. తనకిచ్చినటువంటి బాధ్యతలను అహర్నిశలు ఒక్క నిమిషం కూడా, చివరికి సినిమాకు కూడా ఆయనకి టైం ఇవ్వట్లా. ఆయన డ్యూటీ ఉదయాన్నే 9 గంటలు 10 గంటలకు అనుకుంటారు, మరి ఆ డ్యూటీ నుంచి సాయంత్రం 5-6 గంటల దాకా ఆయన మామూలుగా ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత. దానికి ముందే ఏ కొంచెం నిద్రలేసి 2-3 గంటలు నిద్రలేసి ఆ ఉండేటువంటి 2 గంటలు తన షూటింగ్ కోసం ఇస్తాడు. తన నిద్ర మానుకొని తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మామూలు ప్రజలకు ఇచ్చేటువంటి టైం మినహాయిస్తే ఆ 2 గంటలు ఇస్తున్నాడు, ఇచ్చి ఆ సినిమా కంప్లీట్ చేస్తున్నాడు. ప్రజలకి కేటాయించేటువంటి టైంలో ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయట్లేదు. మరి ఇంతకంటే ఏముందిరా బాబు, నాకు అర్థం కాదు. అన్యాయాలు చేయడు, అక్రమాలు చేయడు, మామూలుగా ఈ అవినీతులు చేయడు, కుంభకోణాలు గింభకోణాలు ఇలాంటి సంబంధం ఉండవు. తనకున్నటువంటి సొంత డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఇస్తా, ప్లస్ ఉన్నటువంటి దాని ఒక్క రూపాయి లాభం లేదు కదా దానికి, అది ఏముండదు కదా దీంట్లో. కనీసం అంటే కనీసం పెట్రోల్ ఖర్చు కూడా డబ్బులు రావు కదా వాస్తవంగా అయితే. తన కారుకున్నటువంటి పెట్రోల్ ఖర్చు కూడా డబ్బులు ప్రభుత్వం నుంచి రావు కదా దానికి. మరి ఏ రకంగా ఆయనకి సంబంధించి మాట్లాడుతున్నారు? ఏదో కక్షపూరితమైనటువంటి దాన్ని ఎక్కడుంది, ఏముంది కక్షపూరితమైనటువంటి దాన్ని? అంటే మీరు ప్రచారం చేస్తే సరిపోతుందా? మహా అయితే ఏంటి మీ అక్కసు? ఆ పవన్ కళ్యాణ్ అనేటువంటి పక్కకు తప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు అనేటువంటి ఒక అక్కసు తప్ప పవన్ కళ్యాణ్ గారి మీద నిందేయటానికి మరకేయటానికి ఏముంది అబ్బాయి, నాకు అర్థం కాదు. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. అది ఎవరో ఒక వైసీపీ కార్యకర్త మాట్లాడాడంటే అది లెక్క, ఒక అర్థం పర్థం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పార్టీ అంటే అభిమానం కాబట్టి అది వేరే సంగతి, అతని అభిమానం అవుతుంది.
అసలు జర్నలిస్ట్ ముసుగులో ఉండి మీరు ఎందుకు బాబు ఇలా తయారవుతున్నారు అనేటువంటి విషయాన్ని. ప్లస్ కొంతమంది న్యూట్రల్ జర్నలిస్టులు తయారయ్యారు ఈ మధ్య, ఆడవాళ్ళు అయితేనేమో మగాళ్ళు అయితే కొంతమంది తయారయ్యారు. వీళ్ళు ఒకరు ఇద్దరు ముగ్గురు ఫేమస్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళ బాధ ఒకటే, వీళ్ళకి ఆల్రెడీ కొన్ని పార్టీలు అంటే ఇష్టం ఉంటుంది, అవతల పార్టీని ఏం చేసినా తప్పని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు న్యూట్రల్ అని చెప్పుకుంటారు మళ్ళీ. అదే నాకు భలే కోపం వస్తుంటది, చాలా బాధేస్తూ ఉంటది. ఎందుకు ఈ దౌర్భాగ్యమైనటువంటి విధానం? పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేస్తున్నాడు, రాజకీయమే చేస్తాడు. దానికి ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి 15 సంవత్సరాలు ఇచ్చేస్తా అన్నాడు. ఇక మొత్తం సామాజిక వర్గం ఏది, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి సామాజిక వర్గం మొత్తం ఇక ఆశలు గల్లంత అయిపోయినాయి. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు మామూలుగా అన్ని సామాజిక వర్గాలు అధికారం చేస్తున్నాయి, మన సామాజిక వర్గం మనం ఎందుకు చేసుకోకూడదు, మనం ఎందుకు అధికారంలో రాకూడదు ఇంతకు ముందు చెప్పి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ఉడికించేస్తా అన్నాడు. ఆ జన సైనికులకి జెండా కూలీలను చేశాడు. ఈ రకమైనటువంటి సొల్లు మాట్లాడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు మరీ అంత పిచ్చోళ్ళ కనపడుతున్నాడా, అంత తిక్కవరంగా ఆలోచించే వ్యక్తిలా కనపడుతున్నాడా? నాకు అదే అర్థం కావట్లేదు. అరే అసలు ఏమి లేనటువంటి ఒక్క సీటు కూడా లేనటువంటి వ్యక్తి, కనీసం అసెంబ్లీలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేనటువంటి వ్యక్తి ఉంటే ఒక ఆయన ఉంటాడు, వెళ్ళిపోయాడు. ఏమి లేదు, ఎటు వెళ్ళిపోయాడు ఆయన? ఆయన ఏం చేస్తాడు కనపడ్డా? రాపాకనేటువంటి వ్యక్తి ఆయన కనపడుతున్నాడా? అయిపోయింది. కాబట్టి అసలు ఏమి కనీస పవర్ కూడా లేనటువంటి వ్యక్తి అటు దేశ రాజకీయాల్ని ఇటు రాష్ట్ర రాజకీయాల్ని మిళితం చేసి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి 151 సీట్లు ఉన్నటువంటి వ్యక్తిని ఓడించాడు. అది పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయం. మొత్తం షేక్ అయిపోయింది దేశం అంతా పవన్ కళ్యాణ్ గారి వ్యూహం చూసి. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు మరి 15 సంవత్సరాలు అని చెప్తే, 20 సంవత్సరాలు అని చెప్తే, 30 సంవత్సరాలు అని చెప్తే మరి అంతగానా? అంటే పవన్ కళ్యాణ్ గారికి సీఎం అనేది ఏమన్నా సీఎం కాకపోవడం అనేది ఇష్టం ఏం లేదా? ప్రజలు ఇస్తే ఆయన తీసుకోడా? ఇస్తే ఎందుకు తీసుకోడు? దానికి తగ్గట్టుగా ముందుకెళ్తారు. ఇంత వ్యూహం వేసి దేశాన్ని రాష్ట్రాన్ని ఏకం చేసినటువంటి వ్యక్తి తన సీఎం అవటానికి ఆయనకు వ్యూహం ఉండదా? ఇంత బలం ఉండి ఇంత అభిమాన గణం ఉండి ఆయనకు ఉండదా? అంటే ఇప్పుడు మీరు మాట్లాడితే, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆయన ఏది, ఆయన సీక్రెట్లు, ఆయన వ్యూహాలు మొత్తం చెప్పేయాలి. ఆయన చెప్పేస్తే అప్పుడు వీళ్ళకి తెలుస్తుందేమో. ఇంత నీచంగా, ఇంత మరీ అంత అమాయకంగా ఆలోచించబోకంటారు బాబు. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి జనసేన పార్టీకి సంబంధించిన, అంటే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి మరీ అంత అంత తిక్క తిక్కగా ఏం ఆలోచించరు. ఆయన వ్యూహానికి దేశం రాష్ట్రం కదిలిపోయింది అట్లాగా. అంత తిక్కేం లేదు. ఖచ్చితంగా సీఎంకి సంబంధించినటువంటి లెక్కలు ఉంటాయి. ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మీ తప్పుడు విధానాలు, తప్పుడు మాటలు, తప్పుడు కోతలు మరి అవి ప్రజలు నమ్ముతారు లేదో ఒకసారి ఆలోచించుకోండి.